ఏంటసలు గుడ్డు లేరండి ఈ గుడ్డేట్రా ఈ గుండు మన పళ్ళ వెంకట్రావు గండి రే వెంకట్రావు నువ్వు అంట్రా ఇది ఏట్రా మీ అమ్మ నాన్న అయ్యి బాబాయ్ బాబాయ్ వాళ్ళు బాగానే ఉన్నారండి మరి గుండు అది అదివా నేను చెప్తారు కదా నేను నిన్న అమ్మగారిని రైల్ స్టేషన్ లో ఎదరవడం పీకి పీసి చంపాడు కదండి ఆ చూసి పాప వీడు గుండె స్టేరుమైపోయండి జీవితంలో అమ్మగారికి ఎలాంటి ఆపద రాకూడదని మొక్కునండి తిన్నగా తెరప నున్నగా గుండు కొట్టుకొచ్చాడండి పాప మా అమ్మ కోసం నువ్వు గుండు నమ్మకం అంటే ఇదేరా విశ్వాసం అంటే ఇదేరా ఈ రోజు నుంచి నువ్వు వెంకట్రావు కాదా నా తమ్ముడివి అన్నయ్య తమ్ముడు అల్లయ్యా తమ్ముడు అల్లయ్యా రే ఓపిగా అయ్యా నా తమ్ముడు కూలెంతతున్నారా ఇరవై అండి ఓరినమ్మల తాడులో ఇరవై ఎట్రా ఈ ఆటి నుంచి ఆరవచ్చాయి సేపలు బాగా ఈ నేను అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది కదండీ గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నట్టు అయిపోయండి ఇక మీదగా అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకోకూడదని ఈ ఊళ్ళో ముళ్ళ చెట్ట పెరగదని ఒక్కేసారి చెక్కించేసుకుని వచ్చారండి అది నా చేపల్లో ముళ్ళు మా అమ్మ అంటే ఎంత భక్తిరాబు బాబు ఈ నా తమ్ముళ్ళకి రేపటి నుంచి కూలి తలా ఒక ఐదు సరిపోదు చాలా పది తగ్గించి నా పంచ మీద అంచు లేకపోతే నాకే టోపీ వేస్తారా నేను గడ్డం తీసుకుందా అని ఏరన్నా కబురెడితే ముప్పై గొళ్ళ ఉన్నాయి ఇవాళ కుదరదు రేపు వస్తానని కబురెట్టాడు అప్పుడే నాకు అనుమానం వచ్చింది అమ్మా నా ఎదమన్నా ఎదవల్లారా దేవుళ్ళు అంటే అబ్బాయి గారిని మోసం చేస్తారా పైగా అమ్మగారు పేరు చెప్పి మిమ్మల్ని తొండలాగా మరీ ఓవర్ యాక్టింగ్ సేకు వీళ్ళందరికీ దినకంత్రి సలహా ఇచ్చింది నువ్వే నాకు తెలుసు అని చేతి ఈ నెల నుంచి నీ జీతం రెండొందలు కట్టు రోజు ఒ పైసార్లు అంటా ఉండండి పుణ్య నిన్న చేతులు గడగడలాడించి చెప్పారండి అదే మొదటి రాత్రి కదా మొదటిసారి లోపల ఏం చేయాలో ఏం మాట్లాడాలి కొద్దిగా కంగారుగా ఉంది ఏమన్నా అంటే అన్నా ఉంటారు కదండి నేను ఈ పరిస్థితి ముందే ఊహించి ఓ తూరు పంపు సైడ్ దగ్గరికి వెళ్ళండి కోతంత ప్రాక్టీస్ అయిద్దండి అని చెప్పాను నా మాట అన్నారా వెనకపోగా నేను శ్రీరామచంద్రుణ్ణి అని పోజిచ్చారు ఇప్పుడు ఏమైంది ఏమైందండి వాళ్ళంతా చమటట్టింది అబ్బా పైపట్టకరా ఇప్పుడు ఏం చేయాలి చెప్పు ఓ పని చేయండి సరాసరి గదిలోకి వెళ్ళండి వెళ్ళారు కదా జేబులోంచి యాభై రూపాయలు తీసి పట్టుకోండి పట్టుకున్నారు కదా గారు పాల గ్లాస్ తీసుకొని వస్తారండి వచ్చారు కదా అటు ఇటు చూసి యాభై రూపాయలు లక్కని జాకెట్లు తోసేయండి ఆ తర్వాత చూసుకోండి నా బెంగళూరు బెండకా అయ్యి బాబోయ్ ఇంకా ఇక్కడ ఉన్నారంటే ఏమన్నంటే అన్న ఉంటారు హలో మలెపల్ పుట్టింకోటాలి అబ్బాయి గారు ఈ అత్తం ఎక్కడ పెట్టమంటారండి అత్తం ఏంటంటే రాత్రి పత్రి కొత్త మీద తొత్తర మూడు వెళ్ళి పడతాం వెళ్ళి కల జరిగే తమ్ముడు శోభనం అలాగే పడుతుందా జరిగేది తమ్ముడు శోభనం అక్కనే తేలిగచ్చండి ఆడిపోవాలి జరిగేది శోభనం అప్పయగారు మీరు అర్థమానం శోభనం శోభనం సంపేయండి నాకు అవతల పబ్సేటు గుర్త చెప్పండి ఏడు సేవలే ఇంకేం మర్చిపోలేదు కదా మర్చిపోయామండి ఏంటి ఎక్కడ తక్కిడ శోభనానికి లేకపోతే ఏంటండి నేను ఏమన్నా అంటే అన్నా ఉంటారు కదండి ఇంకా అసలు శోభనం కదే ఉందండి తోన కొట్ట ముందు మిఠాయి కొట్టేటుకునేట్టుందండి నేను అమ్ముకునే వాళ్ళగా మీరు కొంటాకి వచ్చిన వాళ్ళగా ఉందండి శోభనానికి మాత్రం లేపతాలా నువ్వు వెళ్ళే పాలు అట్టుకురా నీ పాని అట్టుకోతాను అలాగేనండి ఎక్కడ కదే మా తమ్ముడు గదిలోకి ఈ పాని అట్టుకెళ్ళి కాదు ఫ్యాన్ అదలేవో ఫ్యాను పెడితే కష్ట అసలుగా మన గదిలో ఉంటే మనకి సలసలగానే ఉంటుంది మోగుడు పక్కన పడుకోవడం నామోషం అనుకునే దానికి సలసలగా ఉంటేనే చెచ్చగా ఉంటానే తప్పకు అమ్మ బతకాలను ఉందా లేదా ఏం అనేది నీ జాతకుల్లో తల్లిగండు నువ్వు ఇరవై మూడు వేలు కాపించకూడదు ఇరవై మూడేళ్ళు ఇరవై మూడు ఏళ్ళు వరకు కాపించకూడదు ఆ తర్వాత నీ పిల్ల నీ గది నీ ఈ లోగా కకృతి పడ్డావు అమ్మ చచ్చిపోతురా ఈ ఆళ్ళ నుంచి తమ్ముడిని ఆడి పెళ్ళాన్ని కలవకుండా చూడమని పని ఏ ఓ జంటను కలపడం కష్టం కానండి ఎడగొట్టడం పెద్ద ఇది ఏ చూసుకోండి నా రెప్ప మీ చెప్పు రెప్ప చెప్పేంటారా అదేనండి నేను కంటి మీద రెప్పేస్తే మీ చెప్పు చూడని కొట్టండి అదేంటి దాని మీనింగ్ ఏ నుంచి తమ్ముడు గారు పక్కన నేను ఉంటానండి ఆ ఊహమ్మ గారు ఊహలో కాదు కూడదని కూడా ఒక వాళ్ళు వచ్చారనుకోండి తమ్ముడు గారు చేత అయ్యప్పండి స్వామి అది మీరు చెప్తారండి ఏంటండి అలా చూస్తారా వద్ద పడుకున్నారండి అయ్యి బాబోయ్ అమ్మాయి గారు లోపల మీకోసం భారీ బందోబస్తు చేసేస్తున్నారండి బాబోయ్ శ్రేత్త నాకే అలా కాదు కానండి ఓ అరగంట మీరు లోపలికి వెళ్ళి వచ్చేయండి చెప్తాను సత్యాలు ఓసారి వద్ద నాకు ఎగబా నాకే సిగ్గుసారా లేదా ఏంటి అదే కాదు రండి ఈ సీర మీరు బ్రహ్మాండం అన్నది అదిరింది ఈ లైఫ్ కూడా మీరు సూపర్ బాగా కుదిరింది సంసారం చూసిన లేచుకోకూడదు సీకట్టారు చూసారా బ్రహ్మాండంగా ఉంది అది నీ పెళ్ళం నా వదిన అదే నా పెళ్ళం నీ వదిన తల్లితో సమానం చూడుకో మూడు పెళ్ళాలు ముచ్చటి ముచ్చట్లు అడుగుంటుంటే మధ్యలో నువ్వు ఏంటి పండు ముచ్చట నీకు నాకు ముచ్చట్లట్టే నువ్వు ఎటు ఎంత చూసాక లేవకుండా ఎలా ఉంటానండి వెళ్తానండి తను తను కుక్కో ఎలా కుక్కుంటానండి ఆ ఆకుమడి వెళ్ళిపోతుందా బాబు చెట్టుకి వెళ్ళి మోటర్ ఆన్ చేయాలా నిన్నే కదా ఆకుమడికి తడెట్టింది ఎండకుపోయింది కదండి మాటి మాటికి ఆరిపోతుంది ఆరారు తడెట్ట ఇప్పుడు అర్థమైందిరా నువ్వు పంపు సైడ్ దగ్గరికి ఎందుకు వెళ్తాను అంటున్నావు నువ్వు సచిన వెళ్తానికి లేదు నేను బతికి వెళ్తాను సూత్తా సూత్తా ఒక ఆకుమడి ఎండిపోతుంటే ఎలా తట్టుకోగలండి రే రే తెల్లారి నీ పని చెప్తాను అంటే నువ్వు రమ్మన్నప్పుడు రావటానికి పొమ్మన్నప్పుడు పొట్టాన్ని నేను మ్యాట్నింగ్ అనుకున్నావా దగ్గు పట్టారబ్బాయి అయితే రావా రాను కొంచెం కూడా రావా కోతంత కూడా రాను సరే చూస్తాను ఏంటి చూసేది వంకాయలు అట్ట వంకాయ సోతదంట సోతది చాలా చూసాం ఇదేటే కట్టుకున్నట్టు కట్టుకున్న దక్కర్లేనప్పుడు నీకు ఇష్టం చేయాలని నేను ఎందుకు కట్టుకోవాలి ఓహో అలాగా అయితే ఆ రైకోట్టు కూడా నేను చూసి పెట్టిందే అయితే తీసుకో ఇదిగో పడుతుందని చూస్తున్నావేమో అది నీకు ఇష్టం లేదు అందుకే వేసుకోలేదు అంటే ఇప్పుడు నువ్వు లోపల ఎలా ఉన్నావా ఎలా ఉంటాను అలాగే ఉంటాను అయ్యే బాబోయ్ అంటే నేను ఇప్పుడు ఏమైనా మంచినవి తాటని లోపలికొస్తే సోడ్రాదేవి చూసెత్తే జరగడదేవి జరిగిపోతే ఏం జరుగుతుందంట అంత దమ్ముందా అయితే మామూలుగా అయితే రాను దమ్ము గురించి చెప్తే అవగానికి వస్తున్నానా నీ తుమ్ము లేచిపోతే వస్తున్నానే ఏది ఎక్కడిది రండి ఏంటే ఊరుకున్న కొత్త తెగ నచ్చిపోతున్నావు ఇప్పుడు ఇట్లాంటి నాకు పెద్ద ఎక్కువ నచ్చమేది